మనిషి జీవితంలో మనసుకి ఒక లక్షణం ఉంటుంది. ఇవాళ నాకు ఏదో ఒక వస్తువు మీద ఇష్టం ఉంటుంది. నా చిన్నతనంలో మా అమ్మగారంటే ప్రాణం, ఇప్పటికీ ప్రాణం. మా నాన్నగారంటే ప్రాణం. ఎప్పుడైనా ఎవరికైనా తల్లి పోయింది అంటే అమ్మో మా అమ్మ అన్న కీడుతో కూడిన ఆలోచన వస్తే ఆలోచనే తట్టుకోలేకపోయేవాడిని. కానీ మా అమ్మగారు వెళ్ళిపోయారు, అయినా నేను బ్రతికేస్తున్నానా లేదా? అంత ప్రేమించిన అమ్మ వెళ్ళిపోయినా, నేను అంత పూజించిన అమ్మ వెళ్ళిపోయినా సర్దుకుపోయిందా లేదా మనసు? నా కర్తవ్యం నేను చేసేస్తున్నానా లేదా? ఒక్కొక్కప్పుడు ఏది పట్టుకుంటుందో దానికన్నా ప్రీతితో ఇంకో దాన్ని పట్టుకుంటుంది. అది మనసుకున్న లక్షణం. ఏదో ఇంకో దాన్ని పట్టుకుంటుంది. కొన్నాళ్ళు ఏదో ఈ పప్పు కావాలంటుంది. పప్పు తింటే అబ్బా ఇంకేం తింటానులే అంటే కూర దగ్గరికి వెడుతుంది. మళ్ళీ ఆ కూర తిన్న తర్వాత విసుగొచ్చి పులుసు కావాలంటుంది. మళ్ళీ మూడింటి మీద విసిగెత్తినది 4 రోజులు పోయిన తర్వాత మళ్ళీ మూడు కావాలంటుంది. మనసు పట్టుకుంటుంది, వదిలిపెడుతుంది, పట్టుకుంటుంది, వదిలిపెడుతుంది. మీకు బాగా అర్థం అవ్వాలి అంటే ఇంగ్లీష్లో చెప్పాలి అంటే సూపర్ ఇంపోజిషన్ అంటారు. చూడండి, చిన్నప్పుడు టేప్ రికార్డర్లో క్యాసెట్స్ ఉండేవి. అందులో మీరు ఒక భగవద్గీత చేయించుకుని ఆ తర్వాత లలితా సహస్రనామం చేయించుకుందాం అనుకుంటే భగవద్గీత మీదకి లలితా సహస్రం వెళ్ళిపోయేది. భగవద్గీతని వదిలిపెట్టేది, లలితా సహస్రం పుచ్చుకునేది. దీని మీద అది రికార్డ్ చేసేవారు. అట్లా మనసు ఏం చేస్తుందంటే ఒకదాని మీద ప్రీతి పెంచుకుంటుంది, దాన్ని వదిలేస్తుంది. వేరొక దాని మీద ప్రీతి పెంచుకుంటుంది, దాన్ని పట్టుకుంటుంది. అది మనసుకుండే బలహీనత. ఈ మనసు దేని మీద ఆధారపడుతుందంటే ఊపిరి మీద ఆధారపడుతుంది. అందుకే పూజ చేసేటప్పుడు భగవంతుడి మీద దృష్టి నిలబడాలి అంటే ప్రాణాయామం చేయమంటారు. ముందు ఊపిరిని మెల్లగా తీసి విడిచిపెట్టి ప్రాణాయామం చేస్తే మనసు నిలబడుతుంది. మనసు నిలబడిందనుకోండి, అది భగవంతుడికి కావాలి. మీరు తెచ్చినది ఏదైనా అది భగవంతుడి సృష్టిలోది, అది ఆయన ఇచ్చినదే. నువ్వు ఏది తెచ్చావన్న దాని చేత కాదు పరమాత్మ ప్రీతి చెందేది, ఎంత ప్రేమతో ఇచ్చావన్న దాని చేత ప్రీతి పొందుతాడు. ప్రేమ మనసులోంచి వస్తుంది. మనసు నిలబడాలి అంటే ఊపిరిని నిగ్రహించాలి, ప్రాణాయామం చేయిస్తారు. అటువంటి ఊపిరి మీద ఆధారపడిన మనసు ఆఖరి ఊపిరి తీయడం, వదిలిపెట్టేయడం రెండూ మృత్యువే. ఊపిరి తీశాడు, వదలలేదు, వెళ్ళిపోయాడు. ఊపిరి వదిలాడు, తీయలేదు, చనిపోయాడు. మృత్యువు కన్నా దగ్గరగా ఎవ్వరూ ఉండరు. మృత్యువు ముక్కు చివ్వరే ఉంటుంది. తీసిన ఊపిరి వదలలేదు, పోయాడు. వదిలిన ఊపిరి తీయలేదు, పోయాడు. రెండిటికి మధ్యలో మృత్యు ఉంది.